Yes Prasad ji.
Yes Ramji, చెప్పండి.
ఈరోజు cycle super riders versus Kodikathi warriors మధ్య జరుగుతున్న ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారో అని ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నాం.
ఓకే కరెక్ట్ రామ్జీ, మరి ప్రేక్షకులు కూడా అదే ఎదురు చూస్తున్నారు. మొట్టమొదటిగా కోడికత్తి వారియర్స్ నుంచి అన్నొస్తున్నాడు.
ప్రసాద్ జీ, ఒక్కసారి ఆ అన్న నడకని జూమ్ చేసుకోండి.
ఎస్ రామ్జీ. ఆహా,
ప్రపంచంలో మనిషి అన్న కూడా ఆ స్టైల్లో నడవలేడు, అన్న స్టైలే వేరు.
ఓకే, వావ్.
అన్న కత్తి పందెంలో కోడి కత్తి.
ప్రసాద్ జీ, especially అన్న నవ్వు కోసం ప్రెజెంట్ డిస్కవరీ ఛానల్లో పెద్ద డిబేట్ అయిపోతుంది.
Yes Ramji, is it really?
Yeah,
Ramji, bowler ఎందుకో కోపంగా ఉన్నట్టున్నాడు.
ఎందుకుండడు అన్న ఐదేళ్ల పాలన అలాంటిది మరి.
ఓకే రామ్జీ, మరి బౌలర్ ఎందుకో కోపంగా వస్తున్నాడు వస్తున్నాడు బాల్ వేశాడు, అన్న బాల్ కొట్టడం మిస్ అయ్యాడు. అయ్యో షిట్ మ్యాన్.
షట్,
డిఎస్సినే మిస్ చేశాడు. బాల్ మిస్ చేయడం పెద్ద విషయమా?
రామ్జీ, మరి అన్న రెండో బంతిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు, మీరేమనుకుంటున్నారు?
నాకెందుకు తేడా కొట్టేస్తుంది.
మరి చూద్దాం అన్న ఈ బంతిని ఎదుర్కోవడానికి ఎలా రెడీగా ఉన్నాడో. బౌలర్ సెకండ్ బంతిని వేయడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు వెళ్ళాడు వేశాడు, అన్న మళ్ళీ మిస్ అయ్యాడు.
మిస్ అవ్వకుండా ఉండడానికి చేతిలో ఉన్నది గొడ్డలా ఏటే బ్యాటు.
ఓకే, అలా అంటారా మీరు?
ఎస్,
ఓకే చూద్దాం. రామ్జీ, రెండు బాల్ మిస్ అయిన తర్వాత అన్నెందుకు దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నాడు.
యా, రెండు బాల్ మిస్ అయ్యాయి కాబట్టి అన్నతో అవట్లే.
ఓకే,
బహుశా బౌలర్కి పేటిఎం చేసే ఆలోచనలో ఉన్నాడు.
ఎస్ ఎస్ రామ్జీ, ఈ మాట నేను కూడా విన్నాను.
ఎస్,
సరే మరి మూడో బాల్ని కూడా చూద్దామా? బౌలర్ సీరియస్ గా వార్నింగ్ ఇస్తున్నాడు.
యా,
మరి ఈ బాల్ ని ఎలా వేస్తాడో చూద్దామా? పరిగెత్తుకుంటూ వచ్చాడు, బాల్ వేశాడు. What a shot! గాల్లో లేచింది.
అయ్యో ప్రసాద్ జీ, మీరు ఏడు చూస్తాడు, ఒకసారి ఆ కళ్ళద్దాలు తీయండి.
సిక్స్ సిక్స్.
గాల్లో ఎగిరింది బాల్ కాదు బ్యాటు.
ఓ my God, ఇది క్రికెట్ చరిత్రలోనే ఎప్పుడు కని విని ఎరుగని వింత.
ఇలాంటివన్నీ అన్నకే సాధ్యం.
Yes Ramji, yes Ramji, wow.
Yes, the great.
మరి నాలుగో బాల్ ఏమవుతుంది అనుకుంటున్నారు మీరు?
ఏమీ కాదు, అయితే కొత్తగా నాలుగో రాజధాని తీసుకొస్తాడు.
ఓకే, కరెక్ట్ గా చెప్పారు మీరు. సరే మరి బౌలర్ ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు బాల్ వేయటానికి.
ఎస్,
ఆ బౌలర్ పరిగెత్తుకుంటూ వెళ్ళాడు, బాల్ వేసాడు. అయ్యో, అన్నకు బాల్ ఎక్కడో తగిలింది రామ్జీ.
కరెక్ట్గా తగలడానికి అది అన్న ఫిక్స్ చేసిన రాయనుకుంటున్నా వేటే.
ఓకే రామ్జీ.
ఏ
రామ్జీ, బౌలర్ ఐదో బాల్ వేయడానికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అరే ఇదేంటి రామ్జీ, బౌలర్ బాల్ వేసాడు, కీపర్ క్యాచ్ పట్టాడు.
యా,
బౌలర్ కీపర్ ఆడుకున్నట్టుంది కానీ ఇందులో అన్నప్రమేయం ఏం లేదా?
అన్న ప్రమేయము అవినీతిలో ఉంటది, మ్యాచ్లో ఎందుకు ఉంటది?
ఓహో, ఆ
ఉంటే గింటే మ్యాచ్ ఫిక్సింగ్లో ఉంటది.
ఓహో, వా.
యా,
Ramji మరి బౌలర్ ఆరో బాల్ వేస్తున్నాడు. బాల్ లేచిపోయింది.
అయ్యో, ఆరోగ్యశ్రీలు ఇచ్చినట్టున్నారు ఈ కలతలు. ఇప్పుడు చూడు,
అరే అన్న అవుట్ అయ్యాడు రామ్జీ.
<laughs> అవుట్ కాదు ప్రసాద్జీ, డకౌట్ అయ్యాడు.
ఓ, ఈ దెబ్బతో అన్న ఫ్యాన్స్ ఫ్యాన్ ఆగిపోయినట్టేనా?
అయినా నవ్వు చూడండి ప్రసాద్జీ, నాకు నరాలు తెగిపోతున్నాయి.
ఆల్రెడీ నాకు తెగిపోయాయి.
Bobby's back.
ఆ మరి రామ్జీ, సైకిల్ సూపర్ రైడర్స్ నుంచి బాబుగారు బరిలోకి దిగారు. మరి ఇటువైపుగా అన్న బాలుకు అభివాదం చేస్తున్నాడు.
అమ్మ బాబాయ్,
ఇంతవరకు బాల్ అలసిపోయింది కాబట్టి దాని ఓదార్పు యథావిధిగా అన్న ప్రాసెస్లో చేస్తున్నాడు. రామ్జీ మరి ఇప్పుడు అన్న మొదటి బంతిని వేస్తున్నాడు.
Yes,
అమ్మ బాబాయ్,
బాబుగారు ముందుకొచ్చి సింహంలా కొట్టాడు. బాల్ గాల్లోకి ఎగిరింది, అలా ఎగిరింది. సిక్స్.
six,
yes Ramji, అద్భుతంగా కొట్టాడు సారు. రామ్జీ మరి రెండో బంతిని వేశాడు. రెండో బంతిని కూడా బాబుగారు గాల్లో కొట్టాడు.
yeah six,
yes!
అమ్మ బాబాయ్,
ఆ బాబుగారు, ఆ బాబుగారు మూడో బంతిని కూడా గాల్లో లేపారు.
yes six,
Wow, what a shot!
yeah
మరి ఇప్పుడు అన్న నాలుగో బంతి విసిరాడు. నాలుగో బంతి కూడా గాల్లో లేసింది.
yeah six,
ఓహో, సిక్స్ల వర్షం కురుస్తుంది. ఇప్పుడు ఐదో బాల్ స్పిన్ తిప్పుతూ వేశాడు. బాబుగారు మళ్ళీ గాల్లోకి లేపారు.
yeah six.
Oh my God! Ramji అన్న ఆరో బాల్ విసిరాడు.
అమ్మ బాబాయ్,
బాబుగారు మళ్ళీ సిక్స్ కొట్టారు. Ramji, it's a no ball.
ఓ, అది మళ్ళీ సిక్స్ అయితే.
రామ్జీ అన్నింటి మొహం అలా పెట్టుకుంటున్నాడు.
ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాక అలా పెట్టుకున్నాడు.
Oh my God! No ball తర్వాత అన్న తిరిగి మళ్ళీ బాల్ వేశాడు. బాబు గారు దాన్ని గట్టిగా గాల్లో కొట్టారు. గాల్లో ఎగురుతుంది. ఆ బాల్ రెట్టింపు వేగంతో వెళ్తుంది. దాని టార్గెట్ దిశగా వెళ్తుంది.
ఎస్ ప్రసాద్, కరెక్ట్ గా బాల్ టార్గెట్ రీచ్ అయింది.
ఎస్, టార్గెట్ రీచ్ అయింది.
ఎస్ yes
బాబు గారు సూపర్ సిక్స్ కి bat clean bowled అయింది.
yes yes yes.
జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.